Hi, hello, నమస్తే. నేను మీ unique Sharath. Welcome to Unique. Thank you very much అండి. నన్ను బాగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. మీరు చూస్తున్న సోఫా చూస్తున్నారు కదండి, చాలా మంచి లుక్ వచ్చింది, చాలా బాగా చేసాము. సో నేను ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన సోఫాలన్నీ వర్క్ పరంగా కానీ క్వాలిటీ పరంగా కానీ 100% కస్టమర్ సాటిస్ఫై అయ్యేలాగా మనం చేస్తున్నాము. సో ఒకసారి మనం ఈ సోఫా తయారు చేయడానికి మేము బ్యాక్గ్రౌండ్లో మేము ఎంత కష్టపడుతున్నాం అనేది మీ అందరికి ఒకసారి చూపిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నామండి. కస్టమర్కి యాక్చువల్గా మనం పంపించాల్సిన సోఫా మెట్ల పైన నుంచి తీసుకెళ్లాల్సి వచ్చింది. మెట్ల మధ్యలో కూడా ఎక్కువ గ్యాప్ లేకపోవడం వల్ల డివైడ్ డివైడ్ చేసి మేము సోఫాని రెడీ చేయడం జరిగింది. సో సోఫా మొత్తం అయితే మనం ప్లైవుడ్ కన్స్ట్రక్షన్తో చేయడం జరిగింది. అట్లాగే 40 డెన్సిటీ ఫోమ్, అట్లాగే 32 డెన్సిటీ సూపర్ సాఫ్ట్ని దీంట్లో యూజ్ చేసాము. సో జనరల్గా చాలామంది అనుకుంటుంటారు ఇది అంతా చాలా ఈజీగా అయిపోతుంది, పెద్దగా కష్టపడాల్సిన పని లేదు, ప్రైస్ చాలా ఎక్కువ చెప్తున్నారు, సో ఇవన్నీ చాలా చెప్తూ ఉంటారు. కానీ దీని వెనక మేము పడే కష్టము, దీని వల్ల వర్కౌట్ రావడానికి, కస్టమర్కి అఫోర్డబుల్ ప్రైజ్లు ఇవ్వడానికి ప్రతిదీ కస్టమైజ్ చేసి, అంటే ఒక హ్యాండిల్ డిజైన్ ఎలా ఉండాలి, లెగ్ డిజైన్ ఎలా ఉండాలి, బ్యాక్గ్రౌండ్ డిజైన్ ఎలా ఉండాలి, మనం ఏ ఫోమ్ వాడుతున్నాము, ఏ ఫైబర్ వాడుతున్నాము, కస్టమర్కి ఇంట్లోకి ఇది కంఫర్టబుల్గా ఉంటుందా ఉండదా, సీటింగ్ కంఫర్టబుల్ ఉంటుందా ఉండదా, సీటింగ్ సైజ్ ఎంత పెట్టాలి, సో ఇట్లా ప్రతిదీ ఒక టీపాయ్ దగ్గర నుంచి, ఒక పప్పీ దగ్గర నుంచి, మనం ఇచ్చే కుషన్ దగ్గర నుంచి ప్రతి చిన్న విషయాన్ని కూడా చాలా ఇంపార్టెన్స్ తీసుకొని మనం కస్టమైజ్ చేసి సోఫాలు అయితే తయారు చేయడం జరుగుతూ ఉందండి. సో ఇప్పటి వరకు మనం చేసిన ప్రతి సోఫా కస్టమర్ కూడా 100కి 100% సాటిస్ఫై అయ్యి మనల్ని కంగ్రాచులేట్ చేయడం జరిగింది. సో మీరు కూడా ఇలాంటి మంచి మంచి సోఫాలు, మంచి మంచి ఫర్నిచర్ మీరు తయారు చేసుకోవాలనుకుంటే సో ప్లీజ్ welcome, మన యూనిక్కి రండి. మన దగ్గర సోఫాలే కాదు, మొబైల్సే కాదు, అన్ని ఎలక్ట్రానిక్స్ ప్రతిదీ మన దగ్గర అవైలబుల్లో ఉందండి. Please support, please welcome Unique Mobiles. ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. Please subscribe. Thank you very much.